నమస్తే అందరికీ. ముందు వీడియోలో దేవుని వెతుకు మార్గం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో కుమారుడు తండ్రికి మార్గదర్శకుడు ఎలా అయ్యాడో తెలుసుకుందాం. బాబా మన ఎదురుగా ఉన్నారని భావన చేసి మన మనస్సుని తాకేలా ఈ విషయాన్ని తెలుసుకుందాం. రామచంద్ర ఆత్మారాం అన్నతడు ప్రార్థనా సమాజంకు చెందినవాడు. ఈయనకి బాబా సాహెబ్ తార్కాడ్ అని మరి ఒక పేరు కలదు. ఈ సమాజం వారు విగ్రహారాధన అంగీకరించరు. ఇతడు బాంద్రాలో వకీలు వృత్తిలో నుండెను. విశాల దృక్పథం గల మానవతావాది. ఇతని భార్యాకుమారులు మాత్రం సాయి భక్తులు. కుమారుడు ప్రతిరోజు ప్రాతకాలంలోనే లేచి కాలకృత్యాదులు తీర్చుకుని బాబా పటమునకు పూజ చేసి తర్వాతనే దైనందిన కార్యక్రమములు ప్రారంభించేవాడు. ఇక ఒకసారి ఆత్మారాం భార్య షిరిడికి వెళ్ళి బాబాను దర్శించవలనని కోరుకున్నది. తల్లికి తోడుగా వెళ్ళమని ఆత్మారాం కొడుకునకు చెప్పెను. కానీ తాను తన తల్లి ఇద్దరూ షిరిడీకి వెళ్ళినచో ప్రతిరోజు నియమంగా పూజ జరుగు బాబా పటమునకు పూజ జరగదు అనే ఉద్దేశంతో కుమారుడు అంగీకరించలేదు. తనకు ఇష్టము నమ్మకము లేకపోయినా భార్య కోరిక తీర్చుటకై వారు తిరిగి వచ్చే వరకు తన కొడుకు చేయునట్లు ప్రతిరోజు బాబా పటమునకు తాను పూజ చేయుదునని ఆత్మారాం కొడుకునకు వాగ్దానం చేసి వారిద్దరినీ షిరిడీకి పంపెను. మొదటి 2 రోజులు సాయి పటమునకు పూజ సక్రమంగా చేసి మధ్యాహ్నం భోజనమునకు ముందుగా మొదట బాబా ప్రసాదమును తీసుకొని ఆ తర్వాతే భోజనము చేసెను. మూడవ రోజు సోమవారం నాడు కోర్టు పనులు ఎక్కువగా ఉండటం వలన త్వర త్వరగా పూజ చేసి వెళ్ళిపోయాను. మధ్యాహ్న భోజనమునకు వచ్చినప్పుడు వంటవాడు భోజనమునకు ముందు సాయి ప్రసాదమును పెట్టలేదు. కారణం అడగగా ఉదయం పూజ చేసి త్వరగా వెళ్ళు హడావిడిలో ప్రతిరోజు బాబాకు నైవేద్యంగా పెట్టు పటిక బెల్లం పెట్టుట మర్చిపోయానని చెప్పెను. ఆ మాట విన్న ఆత్మారాం చేతిలో కలుపుతున్న భోజనమును ఆపి లేచి వెళ్ళి పూజా మందిరంలో చూడగా నైవేద్యం పెట్టు పళ్ళెము ఖాళీగా ఉండెను. అతనికి ఒళ్ళంతా కంపరమెత్తెను. కోర్టులోని ముద్దాయి వలె బాబా ముందు తల దించుకొనెను. తన కొడుకు భయపడిందంతా జరిగింది. నీవు చేయి విధముగా ప్రతిరోజు సాయి పూజ చేసేదనని కొడుకునకు ఈ మాట ఇచ్చి ఆ మాట తప్పి ఈరోజు నైవేద్యం పెట్టనందుకు శిక్షగా ఈ పూట నేను కూడా భోజనము చేయనని ఫోటోలోనున్న బాబాకు చెప్పి భోజనము చేయకనే తిరిగి కోర్టుకు వెళ్ళిపోయాను. అదే సమయంలో షిరిడీలోని ద్వారకామాయిలో ఆత్మారాం కుమారుడు భార్య భక్తి శ్రద్ధలతో బాబా ఎదురుగా నిలబడి ఉన్నారు. బాబా ఆమెను పిలిచి, అమ్మా, నాకెంతో ఆకలిగా ఉండి ఏమైనా తిందామని బాంద్రాలో గల మీ ఇంటికి ఈరోజు వెళ్ళాను. నీ పూజ తాళం వేసి ఉంది. అయినా నేను లోపలికి వెళ్ళాను. అక్కడ తింటకు నాకు ఏమీ లభించలేదు. ఆకలితో తిరిగి వచ్చాను. నన్ను ఆకలితో తిరిగి పంపిన నీ భర్త తాను కూడా ఈరోజు ఆహారం తీసుకోలేదమ్మా అని చెప్పగా వారిద్దరూ ఆశ్చర్యపడి విషయాన్ని వివరంగా బాంద్రాకు ఉత్తరం రాశారు. కోర్టుకు తిరిగి వెళ్ళిన ఆత్మారాం కూడా వెంటనే అదే రోజున తన వలన జరిగిన పొరపాటును తెలియజేస్తూ కొడుకుకు ఉత్తరము రాసెను. మూడో రోజు బాంద్రా నుంచి రాసిన ఉత్తరం షిరిడీలోని కుమారునికి, షిరిడీలో కుమారుడు రాసిన ఉత్తరం బాంద్రాలోని తండ్రికి అందినవి. ఆ ఉత్తరం తీసుకుని బాబా వద్దకు పరుగున వెళ్ళిన కుమారునితో బాబా, బిడ్డా, నీవు భయపడుకుము. ఇక నుండి నీ తండ్రి కూడా నన్ను మరవడు. నీ వలనే అతడు కూడా పూజ చేయును. నీవు నీ ఇష్టం వచ్చిన రోజులు ఇక్కడే ఉండమని ఆదేశించెను. బాంద్రాలో ఆత్మారాం షిరిడీ నుంచి కుమారుడు రాసిన ఉత్తరం చూసి బాంద్రాలో తాను నైవేద్యం పెట్టని విషయము, అందుకు శిక్షగా తాను ఉపవాసం ఉన్న విషయము బాబాకు ఎట్లు తెలిసెను అని ఆలోచించి బాబా పటమునకు ఆయనకు ఏమాత్రం తేడా లేదని, విగ్రహారాధన తప్పు కాదని నిర్ణయించుకొని ఆ రోజు నుండి తన కొడుకుతో పాటుగా తాను కూడా పూజ చేయుదునని బాబాతో మొరపెట్టుకొనెను. తన కుమారుని వలన తనకు కలిగిన అనుభవానికి ఆనందింపను. సాధారణంగా తల్లిదండ్రుల నుంచి పిల్లలు ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకుంటారు. కానీ ఇతని కుమారుడు తండ్రికి మార్గదర్శకుడై సాయి మార్గంలోకి లాగాడు. అట్టి కొడుకును కన్న ఆత్మారాం ధన్యుడు. పాఠకులైన సాయి భక్తులు కూడా పిన్నలైనా పెద్దలైనా వయసు భేదం లేకుండా పారాయణ చేసిన ప్రతి కథలోని విషయాన్ని చక్కగా అవగాహన చేసుకుని జీవితంలో ఆచరణలో పెట్టుకుని ముందుకు సాగుతూ తోటి బంధుమిత్రులందరికీ ఆదర్శ సాయి భక్తులుగా నిలిచేందుకు తీవ్ర కృషి చేయవలెను. అందుకు సాయిని కూడా తన వంతు బాధ్యతను నిర్వర్తించమని ప్రార్థిస్తూ ఆయన దివ్యనామము రూపమును ఒక క్షణము కూడా మరిచి ఉండలేని భక్తిని ప్రసాదించమని సాయిని మనసారా ప్రార్థిస్తూ ముక్తి ప్రదాత సాయి మంగళం.